టు my ఇప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెల జీతాలు, పెన్షన్ బిల్లుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా ఒకటే బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయిన జిల్లాలకు సంబంధించి పే స్లిప్స్లో కొన్ని గమనించవలసిన మార్పుల గురించి, అదేవిధంగా కొన్ని వివరాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగ మరియు పెన్షనర్లకు, ఉపాధ్యాయులకు సంబంధించిన ఆగస్టు నెల బిల్లులన్నీ కూడా నిన్నటి వరకు 90% మాత్రమే గ్రీన్ ఛానల్ వెళ్ళగా, ఈరోజు దాదాపుగా మొత్తం అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకైతే వెళ్ళాయండి. వాటికి సంబంధించిన పే స్లిప్స్ కూడా జనరేట్ అవ్వడం జరిగింది. ఇటు ఉద్యోగులకి అటు పెన్షనర్లకి ఇద్దరికి కూడా ఈ యొక్క పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించి అయితే ముఖ్యంగా పే స్లిప్స్ ఈ రోజు నుంచి డౌన్లోడ్ అవుతున్నాయి. వెంటనే అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ స్పౌస్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ యొక్క డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, అదే 70 సంవత్సరాలు దాటిన వారికి అయితే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉన్నదా, తగ్గించి లేక ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే ఏడిడి అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా అన్న విషయాలన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. వాటిలో ఏవైనా వ్యత్యాసాలు ఉన్నట్లయితే వెంటనే ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే తీసుకువెళ్ళి సరిచేయించుకోవాలి. ఇక ముఖ్యంగా వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారికి వరుసగా 7%, 12%, 20%, 25%, 30%, 35%, 50% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందా లేదా విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు కూడా అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు గమనించినట్లయితే కోవూరు, అదేవిధంగా Nellore, water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వాళ్ళటి, Nellore education department, Madakasira, animal husband Kurnool, అదేవిధంగా ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం మన్యంకి సంబంధించిన బిల్లులు అయితే అప్రూవల్ అయితే అయ్యాయండి. ఇక ఒక ఎంప్లాయీ తన శాలరీ అకౌంట్ గల బ్యాంకు నుంచి మరొక బ్యాంకుకు మార్చుకోవచ్చా, ఇలా మధ్యలో బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందని చాలామంది అయితే అడుగుతున్నారండి. అలా ఇబ్బంది ఏమీ ఉండదు, మార్చుకోవచ్చు. మీ శాలరీ బిల్ పెట్టే టైం దగ్గరలో కాకుండా కొంచెం ముందుగా మార్చుకుంటే డీడీఓ గారు లాగిన్లో అప్డేట్ అయ్యేలా చూసుకోవాలండి. మీరు ప్రస్తుతం శాలరీ అకౌంట్ ఉన్న బ్యాంక్ అకౌంట్ నుండి no objection certificate, no due certificate తీసుకోవాలి. మీ డీడీఓ ద్వారా సిఎఫ్ఎంఎస్లో అయితే అప్డేట్ చేయించుకోవచ్చండి, ఖచ్చితంగా మారచ్చు. ఈ విధంగా అయితే మారుకోవచ్చండి. అదేవిధంగా ఇక ఉద్యోగులకి సంబంధించి ఖచ్చితంగా గమనించాల్సిన విషయం ఏంటంటే 1, 2 తారీఖులోనే ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందండి. ఈ యొక్క 1, 2 తారీఖులోనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావాలి అని చెప్పి దీనికి అన్నీ కూడా అన్ని సిద్ధం చేసి పెట్టింది నిధులని. కాబట్టి ఈసారి ఉద్యోగులకి 1, 2 తారీఖులోనే జీతాలు పెన్షన్లు అనేవి జమ అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.